శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు సూక్ష్మ వ్యాయామాలు. మొదట్లో ఈ చేతి వ్రేళ్ళు ఈ పైకి ముడవడం, వదలడం. వదిలేటప్పుడు మన ఊపిరి కూడా వదలడం. ఈ చీలమండలు తిప్పుతూ వదిలితే ఈ చీలమండలు కూడా ఈ రౌండ్గా తిరగడం వల్ల ఇక్కడ ఈ జాయింట్ తిరుగుతుంది. అలాగే ఈ జాయింట్లు కూడా, ఈ వేలు తాలూకా జాయింట్, ఈ జాయింట్, ఈ జాయింట్, ఈ జాయింట్, మూడు జాయింట్లు, ఈ మూడు జాయింట్లు కూడా ఫ్లెక్సిబుల్ అవుతాయి. ఇది రివర్స్లో కూడా చేతి వేలు బయటకు విడిచేటప్పుడు ఊపిరి కూడా విడిచిపెట్టడం. ఈ ఊపిరి విడిచిపెట్టడం వల్ల ఇది కపాలభాతి అంటే మనకి ఈ పొట్ట నుంచి ఊపిరితిత్తులు, గుండె, ఈ వాయునాళాలు, నాసికారంధ్రం, దీని ద్వారా వాయువు కూడా కదులుతుండడం వల్ల పొట్ట లోనికి వెళ్తుంది, లోనికి వెళ్తుంది. దీనివల్ల పొట్ట కండరాలు కూడా పైకి లోనికి, పైకి లోనికి, పైకి లోనికి, పొట్ట కండరాలు కూడా సంకోచ వ్యాకోచాలు జరుగుతాయి. గుండె ఊపిరితిత్తులు కూడా సంకోచ వ్యాకోచాలు జరుగుతాయి. ఈ వాయునాళాల్లో వాయువు ఒక్క వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం వలన వాయునాళాలు శుభ్రపడతాయి, నాసికా రంధ్రాలు శుభ్రపడతాయి. దీనివల్ల ఏమవుతుంది? ఆస్మా ఉండే వాళ్ళకి ఆస్మా తగ్గుతుంది, పొట్ట కండరాల్లో ఉండేటువంటి ఫ్యాట్ తగ్గుతుంది, గుండె ఊపిరితిత్తుల్లో ఉండేటటువంటి వాయు సంకోచాల వల్ల ఇందులో ఉండేటువంటి ఫ్యాట్ తగ్గుతుంది. దీంతో పాటుగా ముఖ్యంగా ఈ జాయింట్లు ఏవైతే ఈ జాయింట్లు ఉన్నాయో, వేలు తాలూకు జాయింట్లు, ఈ జాయింట్లు లో ఉండేటువంటి పెయిన్ రిలీఫ్ అవుతుంది. మనం పడుకొని లేచిన వెంటనే బద్ధకంగా ఉంటుంది. అప్పుడు వెంటనే ఈ చీల మండ, ఈ మండ తిప్పుతూ విడిచిపెడతాం, ఇలా తిప్పుతూ విడిచిపెడతాం, తిప్పుతూ విడిచిపెడతాం. లోనికి వచ్చేటప్పుడు మోస్తాం, లోనికి వచ్చేటప్పుడు వాయువు పీలుస్తాం, ఇది విడిచిపెట్టేటప్పుడు వాయువు విడిచిపెడతాం. ఇవి కూడా ఒక్కసారి అంటే ఈ చేతి వేలు నిటారుగా ఉంచి ఈ విధంగా చేయాలి. అలాగే ఈ చీలమండ ఈ round clockwise anti clockwise అంటే ఈ రెండు విధాలుగా మనము తిప్పుతూ ఈ విధంగా చేయడం వల్ల ఈ చేతి వేలు తాలూకావి ఇవన్నీ కూడా లాభాలు ఉంటాయి. బద్ధకం పోతుంది. అవయవాలు శరీరం లోపల ఉండేటటువంటి ఈ కీళ్ళ నొప్పి రాదు, అవి ఫ్లెక్సిబుల్గా తయారవుతాయి. అంచేత ప్రతిరోజు వార్మింగ్ ఒక్క 5 నిమిషాలు రోజుకొకటి మనం చెబుదాం. ఈ విధంగా చేసుకుంటే మనకి లాభం చేకూరుతుందని ఆశిస్తూ అందరూ చేసుకుని ఆరోగ్యవంతులు అవుతారని shatchakra sadhanapeetam తరఫున మిమ్మల్ని అందరినీ ఆరోగ్యవంతులుగా, ఆరోగ్య ప్రపంచంగా తయారు చేయాలని, ఏదైతే మన సనాతన ధర్మం ఉందో దానిని మన తర్వాత తరం వారికి అందించాలని, ముందు దానికోసం మనం నేర్చుకోవాలని ఆశపడుతూ, ఆరాటపడుతూ, ఆకాంక్షిస్తూ, అర్థిస్తూ స్వస్తి.